ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అమాత్యులు పొన్నం ప్రభాకర్, అడ్లూరి లక్ష్మణ్ మధ్య మాటల వివాదం రచ్చకెక్కుతోంది. తనపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పొన్నం ప్రభాకర్ క్షమాపణ చెప్పాలని అడ్లూరి డిమాండ్ చేస్తుండగా వివాదం సద్దుమణిగిందని పొన్నం చెబుతున్నారు. ఇదే ధోరణి కొనసాగిస్తే పొన్నంపై ఖర్గే, సోనియా, రాహుల్ గాంధీలకు నేరుగా వెళ్లి ఫిర్యాదు చేస్తానని అడ్లూరి తేల్చి చెబుతున్నారు.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలోని రెహమత్ నగర్లో ముస్లింల శ్మశాన వాటికకు భూమి కేటాయింపు కార్యక్రమం నిర్వహించిన సందర్భంగా పొన్నం మాట్లాడిన మాటలు వివాదాస్పదమయ్యాయి. మంత్రులు పొన్నం ప్రభాకర్, వివేక్ హాజరైన ఈ కార్యక్రమానికి మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ రావాల్సి ఉంది. అంతలోపే మంత్రి వివేక్తో పొన్నం మాట్లాడిన మాటలు మీడియా కెమెరాల్లో రికార్డయ్యాయి. కాసేపట్లో ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో పెట్టగా నిమిషాల్లోనే వైరల్ అయింది. రికార్డైన వీడియోలో పొన్నం చేసిన అనుచిత వ్యాఖ్యలు తననుద్దేశించే అన్న మంత్రి అడ్లూరి రేపటిలోగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. పొన్నం వ్యాఖ్యలపై ఏఐసీసీ అధ్యక్షుడు ఖర్గే రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కు లేఖ రాశానన్నారు. ఇదే అంశంపై త్వరలో సోనియా, రాహుల్, ఖర్గేను కలుస్తానని అడ్లూరి లక్ష్మణ్ స్పష్టం చేశారు.
దీన్ని పెద్దగా కాకుండా ఆయన జరిగిన యథార్థాన్ని వాస్తవాన్ని ఒప్పుకొని తప్పని క్షమాపణ కోరితే ఆయన గౌరవం ఉంటుంది. ఆయన అన్న మాటకు వ్యక్తిగతంగా ఒక అనడం తప్పని విషయంలో కూడా ఆయన క్షమాపణ చెప్తే ఆయన మంచిగా ఉంటుందని. అటు డాక్టర్ వివేక్ మా వర్గం మంత్రి అనుకున్నప్పటికీ ఆయన లేచిపోతే ఆయన వస్తాడా రాడా అని ఆయన కొద్దిగా అవమానంగా మాట్లాడతారు. నేను మామూలు కార్యకర్తగా వచ్చినాను, ఒక కాంగ్రెస్ జెండా మూసుకొని కాంగ్రెస్ కార్యకర్తగా ఈ స్థాయికి వచ్చిన వ్యక్తిని, కష్టాలు చూసిన వ్యక్తిని. పొన్నం ప్రభాకర్ లెక్క ఉద్రేకపూర్వకంగా ఆ మాట్లాడే శక్తివంతుని కాదు నేను, చాలా చిన్న స్థాయి వ్యక్తిని నేను. ఇక వాళ్ళు ఆ విధంగా నన్ను మాట్లాడతారని నేను కళ్ళు కూడా ఊహించలేదు. అంటే ఏం లేదన్నా, నేను వాళ్ళ సమకాలికంగా డాక్టర్ వివేక్ పక్కన కూర్చోవడం నాకు ఇష్టం ఉండలేదన్న. ఒక పార్టీ జెండా కింద పనిచేసినప్పుడు పొరపాటు నాతో కూడా పొరపాట్లు జరుగుతాయన్న. పొరపాటు సరి చేసుకోవచ్చు, సరి చేసుకుంటాడు కావచ్చు. ఆయన ఫోన్ చేసి అన్న ఫ్లో అంటే తప్పు తెలుసు, మనకున్న స్నేహితులతో మన ఒక జిల్లా వాళ్ళం, నేను బీసీలో ఎస్సీ నేను అన్న, నేను మనసులో పెట్టుకోకు, నువ్వు దాన్ని పెద్దగా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు, నువ్వు అది అని చెప్పి ఆయన మనకు ఇష్టమైన నాయన ఒక మాటన్నా మాట్లాడతాను అనుకున్నా. ఇప్పటివరకు నాకు ఒక ఫోన్ కూడా చేయలే. ఎవరు ఫోన్ చేసినా అంటున్నాడు, నేను ఆయన అనలే అంటున్నా. ఆయన అనలే. నేను ఇవాళ నుంచి రేపటి దాకా చూస్తామన్నా. రేపటి వరకు కూడా ఆయన మార్పు రాకుండా ఆయన నేను అనలేదు, నేను పలానా ఆయన పక్కన అన్నా అంటే రేపటి నుంచి జరగబోయే పరిణామాలకు ఆయనే బాధ్యుడు. ఆ సామాజిక వర్గంకి వెళ్ళి పుట్టి ఆ సామాజిక వర్గం ద్వారా మనం మంత్రి అవడం గిట మేము చేసినటువంటి పొరపాట, మేము చేసినటువంటి మా దురదృష్టమా, మా ఈ విధమైన అవమానాలు భరించాల్సి వస్తుందన్న విషయం మల్లికార్జున ఖార్గే గారికి, మీనాక్షి మేడం గారికి కూడా నేను ఉత్తరం పంపించిన. ఖార్గే గారికి కూడా తీసుకెళ్తా, రాహుల్ గాంధీ గారిని కలుస్తా, సోనియా గారిని కలుస్తా.
మంత్రి అడ్లూరి లక్ష్మణ్ వ్యాఖ్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. ఈ అంశంపై పీసీసీ అధ్యక్షుడు తనతో మాట్లాడారన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలోని రెహమత్ నగర్లో మైనార్టీలకు సంబంధించిన కార్యక్రమంలో అసలు ఏం జరిగిందో పీసీసీ చీఫ్ కు పూర్తిగా వివరించానని అన్నారు. మంత్రి అడ్లూరి వ్యాఖ్యలపై స్పందించబోనని పేర్కొన్నారు. పార్టీ పరంగా పీసీసీ అధ్యక్షుడి ఆదేశాలు తమకు శిరోధార్యమని అన్నారు. మంత్రి అడ్లూరితోనూ మాట్లాడిన పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఇద్దరూ సమన్వయంతో కలిసి పనిచేసుకోవాలని సూచించారు. ఇదే అంశంపై మరో మంత్రి శ్రీధర్ బాబుతోనూ మాట్లాడిన ఆయన విభేదాలను పక్కన పెట్టి అడ్లూరి, పొన్నం కలిసి పనిచేస్తారని ఆశిస్తున్నానని ఆశాభావం వ్యక్తం చేశారు.